మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యం విడిచిపెట్టకూడని భాగ్యం అని తెలిసి కూడా ఈ సమయంలో మరి ఈ రోజున ఈ విధంగా మన మధ్యలోనికి ఆయన వచ్చి ఉన్నాడంటే నిన్ను నన్ను ఎంతగానో ప్రేమించాడు. హల్లెలూయా. పూర్వకాలంలో పర్షియా దేశాన్ని మరి తెలివి, జ్ఞానము, మంచితనము కలిగినటువంటి ఒక మహారాజు గారు పరిపాలిస్తూ వచ్చాడు. గుర్తుపెట్టుకోండి, పర్షియా దేశం. సో ఆ రాజుగారు ఏం చేశాడంటే తన యొక్క దేశ ప్రజలను ఎంతగానో ప్రేమించాడు. తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలకు కావలసినటువంటి బాగోగులు ఎంతో శ్రద్ధతో తెలుసుకోవడమే కాకుండా తానే తన ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారో అని చెప్పి కూలివానిగా, భిక్షగానిగా మారువేషాలు వేసుకుని తన ప్రజల యొక్క కష్టాలను స్వయంగా చూస్తూ ఆ యొక్క పేదవారి ఇళ్ళను దర్శించేటువంటి వాడు ఈ మహారాజు గారు. అయితే ఆయన రాజు అని ఆ రాజ్య ప్రజలు మాత్రం గుర్తించకుండా జాగ్రత్త పడుతూ ఉండేటువంటి వాడు. ఇలా ఉండగా ఒక రోజు ఏమైందంటే మారువేషంలో సంచరిస్తున్నటువంటి రాజుగారికి ఎంతో దీనస్థితిలో ఉండి కూలి పని చేసుకుంటున్నటువంటి ఒక వ్యక్తి కనపడ్డాడు. వెంటనే ఆ రాజు అతని యొద్దకు మరి వచ్చి ఆ యొక్క వ్యక్తి దగ్గరికి ఒంటరితనంలో ఉన్నాడు కాబట్టి ఒంటరితనంలోనే వెళ్ళి కూర్చుని ఆ ఒంటరితనంలో కృంగిపోతున్నటువంటి అతన్ని ఆ పక్కనే కూర్చుని మంచి మాటలతో ఓదార్చి ఓదార్పునివ్వటమే కాకుండా ఆ బీదవానికి తోడుగా ఉండి మరి అతను తినేటువంటి ఆహారాన్ని భుజించి అతనితోనే పాటు ఆ నేల మీద పడుకుండి కొన్ని రోజులు అతనితో గడిపి వెళ్ళిపోయాడంటండి. కొంతకాలమైన తర్వాత ఏమైందంటే రాజుగారు మరలా ఆ పేదవాన్ని దర్శించాడు. తన అసలు స్వరూపాన్ని బయటపెట్టాడు. ఆ పేదవాడు మరి అతన్ని గుర్తుపట్టి వణుకుతూ ఉన్నాడు. రాజుగారి చిరునవ్వుతో నీకేది కావాలో అది కోరుకో అన్నాడు. అందుకు ఆ పేద ముసలివాడు అన్నాడు, రాజా, నీవు నీ యొక్క సింహాసనాన్ని మహిమను విడిచిపెట్టి చీకటిలో మగ్గుతున్నటువంటి ఈ యొక్క నిరుపేదను దర్శించి నాతో పాటు గ్రంజి తాగావు, నేల మీదే పడుకున్నావు, నా కష్టాన్ని పంచుకున్నావు, నాకెంతో ఆదరణిచ్చావు, ఎన్నో విలువైనటువంటి బహుమతులు ఇతరులకు ఇచ్చావేమో కానీ నాకు మాత్రం నిన్ను నీవే బహుమతిగా ఇచ్చుకున్నావు కదా, ఇంతకన్నా గొప్ప భాగ్యం ఇంకేముంటుందయ్యా అని చెప్పి కన్నీరు మున్నీరాడంట. ప్రియులు గమనించాలి, ఆ కన్నీళ్ళతో ఆ రాజుగారి చేతుల్లో ఒదిగిపోయాడంటే ఈ యొక్క ముసలివాడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభు రాజుల రాజు అయ్యుండి దేవుడయ్యుండి దాసుని స్వరూపం దాల్చి మనం పడి ఉన్నటువంటి చోటికి వచ్చి తనను తాను నీకు బహుమానంగా పుచ్చుకున్నాడు. ఈ రోజున మనల్ని అనేక మంది చూస్తూ ఉన్నారు. దేవుడే తనను తాను బహుమానంగా ఇచ్చుకున్నాడు. మరి యేసుకు నువ్వేమిస్తున్నావు? నా ప్రేమైనటువంటి సహోదరి స్నేహితులారా, మరి యేసయ్యకి నువ్వేమిస్తూ ఉన్నావు? నీ హృదయాన్ని ఇస్తున్నావా? నీ జీవితాన్ని ఇస్తున్నావా? కాబట్టి ఈరోజు మహారాజు ఎలాగైతే నిరుపేదను చేరాడో, యేసయ్య పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి నీ కోసం నా కోసం భూలోక రాజ్యానికి వచ్చాడు. నువ్వు కూడా మరి యేసయ్యను అనుభవిస్తున్నావేమో కానీ యేసయ్యకి ఏమిస్తున్నావో ఒకరాజు పరిశీలన చేసుకుందాం. పరిశుద్ధాత్మ మీకు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.